ఆంధ్రలోని ఒక చిన్న గ్రామం తాళ్లపూడి. ఊరిలోనే అగ్రికల్చర్ కాలేజ్ ఉన్న అరణ్య తోట లోపల ఎవ్వరూ రాత్రివేళకి అడుగు పెట్టరు. ఎందుకంటే అక్కడ రాత్రిపూటొక యువతి తలకిందులుగా కనిపిస్తుందట. ఆమెను ఎవరు చూస్తే వాళ్ల కళ్ళు బలహీనమవుతాయి, చివరికి పూర్తిగా దృష్టి కోల్పోతారట. అయితే రాజు అనే బయోటెక్నాలజీ స్టూడెంట్ ఆ విషయాన్ని తేల్చాలనుకుంటాడు. తన నైట్ విజన్ డ్రోన్తో ఆ తోటలోకి వీడియో తీయడం మొదలెడతాడు. డ్రోన్లో మొదట గాలి, చెట్ల కదలికలు మాత్రమే కనిపిస్తాయి. కానీ అలా పది నిమిషాల తర్వాత ఒక ఆక్రమణ, ఒక యువతి తలకిందులుగా చెట్టుకు వేలాడుతూ కేవలం నీలి కళ్లతో మాత్రమే కెమెరాలో స్పష్టంగా కనిపిస్తుంది. ఆ కళ్లలో నేరుగా చూసినట్టు అనిపిస్తుంటుంది. రాజు నిద్రపోయే రాత్రి అతని కలలు మారిపోతాయి. ఎప్పుడూ ఓపెన్ ఐలోనే ఆమె చూపు. ఆ చూపు ఏదో చెప్పేలా ఉంది. మూడో రోజు ఉదయం రాజు కనిపించడు. అతని గది గోడపై రక్తంతో రాసి ఉంది, నా కళ్లలోకి చూసావు కదా, ఇప్పుడు నువ్వు నా చూపులోనివి.